Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను కరివేపాకు కోడి వేపుడు తయారు చేయబోతున్నాను. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఫ్రెష్గా మసాలా రుబ్బి ఈ విధంగా తయారు చేశారంటే రసం రైస్లోకైనా చారులోకైనా చాలా బాగుంటుందండి. నాకైతే చారులోకి బాగా ఇష్టం. ఒక్కసారి ఈ విధంగా తయారు చేయండి, మీ ఇంట్లో వారందరికీ బాగా నచ్చుతుంది. మరి అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈ కరివేపాకు కోడివేపుడు తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఈ కరివేపాకు కోడివేపుడు తయారీ కోసం ఫ్రెష్గా మసాలా ఫ్రై చేసి పౌడర్ చేయాలండి. దానికోసం అని చెప్పేసి ఒక ప్యాన్ తీసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేశాను. తర్వాత అనాసి పువ్వు వేశానండి. చిన్న ముక్క జాజికాయ ముక్క వేశాను. జాజి పువ్వు ఉంటే కనుక అది కూడా చిన్న ముక్క వేసుకోండి. తక్కువ మంటలో బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసేసాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నానండి. నేనైతే మామూలుగా ఫ్రై చేయను అనమాట, కడిగేసి స్టోర్ చేసి పెడతాను. అది డ్రైగా ఉన్నప్పుడే మిక్సీ పట్టి వేసేస్తాను. ఇది కడగలేదు కాబట్టి కడిగి వేస్తున్నాను, తడిపోతుందని చెప్పేసి కొంచెం మాత్రమే వేపాను అనమాట. అవి చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేయాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొంచెంగా సాల్ట్ వేసానండి. వేసి బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు వేయలేదు, ఆల్రెడీ మనం పొడిలో వేస్తాం కాబట్టి కరివేపాకు అయితే వేయలేదన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను 3/4 కిలో చికెన్ వేస్తున్నానండి. కొంచెం పెద్ద ముక్కలే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో నేను 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. తరువాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను, 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. వేసిన తర్వాత బాగా కలపాలి. సాల్ట్ ఎప్పుడు నేను ఒకేసారి వేయను అనమాట, 2-3 సార్లు మార్చి మార్చి వేస్తూ ఉంటాను. మీ రుచికి తగ్గట్లుగా ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా సాల్ట్ చికెన్కి పట్టేలాగా బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 5 నిమిషాలు అలా వదిలేసాను. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చికెన్లోంచి చాలా వరకు వాటర్ అనేది బయటకు వచ్చిందనమాట. ఒక 75-80% వరకు చికెన్ కూడా బాగా ఉడికింది. మళ్ళీ ఒకసారి కలిపి చూపిస్తున్నాను. వాటర్ చాలా ఉంది కదా, మనం ఎటువంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టి అలా వదిలేసామంటే చాలు, చికెన్ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. తర్వాత ముందుగా తయారు చేసి ఉంచిన ఈ కరివేపాకు మసాలా పొడి ఉంది కదా, దాన్ని అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి మీరు ఎక్కువ కూడా తయారు చేసి స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక ఫ్లేవర్ అనేది పోకుండా ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ కరివేపాకు పొడి కూడా వేసిన తర్వాత బాగా కలపాలి. నేను చిన్న కడాయి తీసుకున్నాను, అందుకని చెప్పేసి కలపడం చాలా కష్టంగా అనిపించింది. కొంచెం పెద్ద కడాయి తీసుకుంటే కనుక కలపడం అనేది ఈజీగా ఉంటుందండి. ఇంక ఇక్కడ మీరు చూసారంటే చాలా వరకు ఈ మసాలా అంతా చికెన్ పట్టేలాగా బాగా అయితే కలిపేశాను. మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు తక్కువ మంటలో అలా వదిలేశానండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే చికెన్ అయితే ఉడికిపోయిందనమాట. మనం మసాలా వేసాం కదా, ఆ పచ్చి వాసన అంతా ఏమీ లేకుండా మంచి వాసన అయితే వస్తుంది. చాలా బాగుంది టేస్ట్ అయితేను.
కొంచెం సెమీ గ్రేవీగా ఉంది కాబట్టి మీకు ఈ విధంగా కావాలనుకుంటే కనుక ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. నేను కొంచెం డ్రైగా కావాలనుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ మంటలో పెట్టి బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా సెమీ గ్రేవీగా ఉన్నప్పుడు మనం వెరైటీ రైస్ లాంటివి చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా అయితే కొంచెంగా కొత్తిమీర వేసానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే karivepakukodivepudu తయారైపోయింది. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి నేను చికెన్లో చాలా రకాలు ట్రై చేస్తూనే ఉంటాను. ఇంకా ఈ రెసిపీ అయితే నేను ఒక 10 ఇయర్స్ ముందు ట్రై చేశాను అనమాట. కరివేపాకు ఎక్కువ ఉండిపోయింది, ఏం చేయాలని చెప్పేసి అప్పటికప్పుడు ఈ రెసిపీ తయారు చేశాను. ఇంకా అప్పటి నుంచి అయితే ఇది నా ఫేవరెట్ అయిపోయింది. మీకేమైనా చికెన్ రెసిపీస్ ఇష్టమయ్యి మీరు ఎక్కడైనా తినుంటే కనుక అది చేయలేకపోతున్నామంటే కనుక నన్ను కమెంట్లో అడగండి. ఖచ్చితంగా మన ఛానల్లో కొత్తగా వచ్చే చికెన్ రెసిపీస్ కూడా ట్రై చేస్తాను. ఇంకా ఈ రోజు మన ఛానల్లో karivepakukodivepudu తయారీ విధానం ఎలా అని చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఈజీగా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీస్ ఉంటాయి, బేకింగ్ రెసిపీస్ ఉంటాయి, కుకింగ్ రెసిపీస్ ఉంటాయి అన్నమాట. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్లోను ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.